హాయ్ అండి, కార్తీక మాసం వచ్చేస్తుంది కదా, మన పూజా సామాగ్రి ఎక్కువగా నిల్వ ఉంచడానికి నేను కొన్ని టిప్స్ చెప్తాను, మీకు నచ్చితే కనుక ఫాలో అవ్వండి. ముందుగా మనం కుంకుమ పాడవకుండా ఉండడానికి 2 కర్పూరం బిళ్ళలు తీసుకుని మనం కుంకుమ వేసే డబ్బాలో వేసుకుని ఇప్పుడు కుంకుమ వేసుకోవాలి. ఇలా మనం వేసుకుంటే కనుక కుంకుమ పాడవకుండా పురుగు పట్టకుండా ఉంటుంది అనమాట. ఇలా వేసుకుని మూత గట్టిగా పెట్టుకుంటే మన కుంకుమ పూజ పురుగు పట్టకుండా ఉంటుంది అనమాట. సెకండ్ది వచ్చేసి ఇప్పుడు మనం పసుపు నిల్వ ఉంచడం, ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి 2 లవం మగ్గలు తీసుకుని మన పసుపు వాడే డబ్బాలో పోసుకుని ఇప్పుడు ఆ పసుపు తీసుకుని మనం ఆ డబ్బాలో ఇలా పసుపు వేసేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ లవం మగ్గలు ఉంటే ఇలా పైన వేసుకుని గట్టిగా మూత పెట్టుకుంటే పాడవకుండా ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి కర్పూరం బిళ్ళలు ఇలాగా చిన్నగా అయిపోతాం, గాలాడి మెత్తగా అయిపోతూ ఉంటాయి కదా, నేను ఇప్పుడు వీటికి ఒక టిప్స్ చెప్తానమాట. ఇలా కర్పూరం అలాగ అవ్వకుండా ఉండడానికి కర్పూరం డబ్బాలో ఇలా బియ్యం పోసుకుని మనం కర్పూరం బిళ్ళలో ఇలాగ పోసుకుంటే కనుక గాలి ఆడకుండా మెత్తబడకుండా చిన్నగా అవ్వకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మనం గాలి ఆడకుండా మూత గట్టిగా పెట్టుకుంటే ఇలా మన అక్షింతలు కలిపేసుకుంటాం కదా, కలుపుకున్నప్పుడు కొంచెం జాబూద్ పౌడర్ తీసుకుని ఇలాగ పసుపులో వేసుకుని ఇలా కలుపుకుంటే పసుపు అక్షింతలు కలుపుకుంటాం కాబట్టి చాలా బాగా ఈ జావేద్ పౌడర్ స్మెల్ చాలా బాగుంటుంది అనమాట పూజా సామాగ్రిలో. కలుపుకున్నాక ఈ అక్షింతలు సేమ్ మనం ఆ డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులుగా ఉంటాయి అన్నమాట సరిపడగా. ఇలా డబ్బా తీసుకుని మనకు కావాల్సినన్ని స్టోర్ చేసేసుకుంటే మనం అప్పటికప్పుడు నెత్తుకోకుండా కార్తీక మాసంలో మనకి ఇబ్బంది లేకుండా ఉంటాయి అనమాట, అన్నీ ముందే చేసుకుంటాం వల్ల. ఇప్పుడు మన కార్తీక మాసంలో ఎక్కువ ఇంపార్టెంట్ ఏంటి, పువ్వొత్తులు అనమాట. ఈ పువ్వొత్తులు ముందుగానే నానబెట్టుకుంటాం వల్ల ఎక్కువసేపు వెలిగిస్తుంది అనమాట. ఇలాగ జావుదు పౌడర్ కొంచెం వేసుకుని కొంచెం ఆయిల్ పోసుకుని నెయ్యి ఉంటే నెయ్యి, ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి పోసుకుని, ఆవు నెయ్యి లేని వాళ్ళు ఇలా కొబ్బరి నూనె కానీ దీపారాధన నూనె కానీ పోసుకుని ఇలా పువ్వొత్తులు ఇలా నానబెట్టుకుని ఉంటే మనం ఎక్కువసేపు ఉంటాయి అనమాట. ఇవన్నీ మనం కొంచెంసేపు అయినా వెలుగుతలేదు, కొంచెంసేపు వెలుగు ఆరిపోతున్నాయి అనుకోకుండా ఎక్కువ రోజులు వెలిగి ఉంటాయి అన్నమాట. ఇలా ఉండటం వల్ల ఎక్కువ రోజులు నాని ఇలా నానబెట్టుకుంటాం వల్ల మనకు ఒత్తులు కూడా ఎక్కువసేపు వెలుగుతాయి చక్కగా. పువ్వొత్తులు కాబట్టి చాలాసేపు ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఇలా స్టోర్ చేసేసుకోవాలన్నమాట. ఇది నేను డైలీ యూజ్ చేసుకునే పూజా సామాగ్రి అన్నమాట.
కుంకుమ, తర్వాత పసుపు, నెక్స్ట్ వచ్చేసి అక్షింతలు, తర్వాత వచ్చి ఒత్తులు, తర్వాత వచ్చి గంధం, తర్వాత వచ్చి కర్పూరం. కర్పూరంలో కూడా ఇగోండి నేను బియ్యం గింజలు ఇలా వేసుకుంటాను అనమాట. గమ్ముని చిన్నగా అవ్వకుండా ఉంటాయి అనమాట. జావుది పౌడర్ దీపారాధన చేసుకుంటాం కదా, అలాగ ఆయిల్లో కొంచెం దీపాధార ఆయిల్లో వేసుకుంటాం వల్ల మనకు స్మెల్ బాగా వస్తుంది. లేకపోతే ఇలాగ ఒత్తికి మొదల్లో ఇలా రాసుకుని జావు మొదల్లో ఇలా రాసుకుని చక్కగా వెలిగించుకుంటే ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తుంది అనమాట. జావుది పౌడర్, అగ్గిపెట్టి, ఇక అన్నీ అలా పూజా సామాగ్రి పెట్టేసుకుంటాను అనమాట. ఇది నా డైలీ చేసుకునే పూజా సామాగ్రి అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇవి నేను కార్తీక మాసంలో చేసుకునే మొత్తం పూజా సామాగ్రి అనమాట. అవి ఇవి మొత్తం అన్నీ ఇలాగ రెడీ చేసేసుకుని చక్కగా కార్తీక మాసం వచ్చేటానికి అన్నీ రెడీగా ఉంచుకున్నాం అనుకో, ఏమి నెత్తుక్కోకుండా అన్నీ మన దగ్గరే ఉంటాయి కాబట్టి ఏం ఇబ్బంది పడకుండా ఉంటామన్నమాట. ఇలా నచ్చితే కనుక మీకు కమెంట్ బాక్స్లో చెప్పండి, నేను చెప్పినట్టు నీకు నచ్చినాయి అని. ఒక కమెంట్ బాక్స్లో కమెంట్ చేస్తేనే కదా నాకు తెలిసేది. మీకు నచ్చితే కనుక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.